సార్ నాకు తెలుసు, నేను బర్రె ఇచ్చిన నా బర్రె ఎంత పాలిస్తుంది నాకు తెలియదు. ఏంటి ప్రతి రైతుకు ఒక్క బర్రె ఉండాలి. ఇప్పుడు మూడు వేలు నేను దళారీ ఇస్తా సార్.
ఒక గేదె మూడు వేలు ఇస్తారు.
ఇన్న ఇంత బర్రెలు ఉన్నది, ఏ బర్రె నచ్చితే అది తీసుకోపో. ఈ నాలుగు రోజుల్లో నేను ఇక్కడ నుంచి దాదాపు వన్ ట్వంటీ యానిమల్స్ ఇచ్చిన నరేష్ భాయ్.
ఇప్పుడు మన ఫామ్ నుంచి తీసుకుపోయిన వాళ్ళు ఎవరన్నా ఇక్కడ తక్కువ పాలు ఇస్తున్నాయి మజర్ భాయ్ అని చెప్పి ఫోన్ చేస్తారు ఎవరన్నా? రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాము. మజర్ భాయ్ అయితే మనతో ఉన్నాడు మాట్లాడడానికి. ఎండాకాలంలో గేదెలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఈ ఫామ్లో రాయల్ డైరీ ఫామ్లో ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని బ్రీడ్లు ఉన్నాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. సార్ నమస్తే సార్, ఎట్లా ఉన్నారు సార్?
నమస్తే నరేష్ గారు, బాగానే ఉన్నాం సార్, మీరు ఎట్లా ఉన్నారు
బాగున్నాను సార్. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసి ఇప్పుడు రైతులు చాలా వరకు అయితే గే గేదెలు అయితే కొనుగోలు ఎక్కువనే చేస్తున్నారు. ఎండాకాలం అయినా కూడా మిల్కింగ్ మిల్కింగ్ బాగా డిమాండ్ ఎక్కువ ఉంది, అందుకోసమని గేదెలు ఎక్కువ కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు మన ఫామ్లో ఎట్లా ఉంది సార్?
సార్? నేను ముందుగానే చెప్పిన, బిజినెస్లో దిగాలంటే this is the best time.
Okay right,
ఒక లోడ్ మీద మీకు టూ ల్యాక్స్ ఎక్కువ కావచ్చు, టూ పాయింట్ ఎక్కువ కావచ్చు, త్రీ ల్యాక్స్ కూడా కావచ్చు. మంచి బ్రీడ్ తీసుకుంటే, మంచి క్వాలిటీ తీసుకుంటే. బిజినెస్లో దిగాలంటే సార్ కనీసం మనకు స్పేస్ ఉండాలి. అప్పుడు అప్పుడు దిగితే మంచిది.
okay,
ఇది బెటర్ టైం దిగడానికి.
better time to okay.
Rainy సీజన్లో ఏమంటే మన దగ్గర కూడా బర్రెలు ఇంతయి ఉన్నదానికి, మన దగ్గర ఉన్న ఏమున్నాయి బర్రెలు అది కూడా ఇంతయి, పాత గిదలు పాత ఫామ్లో.
అవును,
మళ్ళీ మనం వేరే రాష్ట్రంలో కూడా వెళ్తే కూడా ఇంతయి
అన్ని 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 రాష్ట్రాల్లో కూడా ఈంతాయి అప్పుడు ఆ టైంలో.
ఇంతయి ఇంతయి. ఇంకా ఒక కాన్సెప్ట్ ఏమున్నది అంటే ఇప్పుడు వర్షం కాలం వస్తే బర్రెలు రేట్ తగ్గుతాయి అని మనకు ఒక బ్రెయిన్లో ఉన్నది.
అవును ఉన్నది,
అందరూ అప్పుడు కొనడానికి వెళ్తారు, డిమాండ్ ఎక్కువ, బర్రెలకి మళ్ళీ రేట్ అక్కడే five ten thousand different వస్తాయి, అంత ఎక్కువ కాదులే చెప్పడానికి చెప్తారు అందరూ.
అవును పెరుగుతుంది. okay, అటు అవును
ఎందుకంటే ఎక్కువ మంది ఆ టైంలోనే ఇప్పించే వాళ్ళు దళారు అంతా మార్కెట్లో దిగుతారు ఆ టైంకే, ఎందుకంటే బర్రెలు ఎక్కువ దొరుకుతాయి అని.
అవును దొరుకుతాయి. అవును
ఇప్పుడు ఒక లోడ్ కొనాలి, ఒక టెన్ బిఫెలోస్ కొనాలి అంటే వారం పది రోజు ఇచ్చి అక్కడ పోయి తిరిగి తిరిగి సెలెక్ట్ చేసి తీసుకురావాలడానికి అయితే అందరూ అంత టైం వేస్ట్ చేయలేము.
అవును,
ఎందుకంటే ఒక రోజులో ఒక బర్రె కొంటున్నాం అనుకో, two two hundred three hundred kilometres మనం తిరిగితే సిక్స్టీన్ రూపీస్ లెక్క మనకు కిలోమీటర్ ఇవ్వాలి ఆయన కార్లో తిరిగేదానికి.
కార్లో పెట్రోల్కి ఇవ్వాలి.
దానివల్ల ఆ బరువు ఎక్కడ వెళ్తాయి, బర్రె మీద వెళ్తాయి.
ఓకే,
ఏ ఎవరైనా కూడా
ఇప్పుడు కొంతమంది తీసుకోవద్దు అంటారు కదా సార్, కొన్ని ఫామ్లో haryana లో అయితే మన గుజరాత్లో అయితే తిరిగినందుకు కూడా మేము డబ్బులు తీసుకోమంటారు, అది నిజం కదా?
డబ్బులు నాకు అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు పెట్రోల్ ఖర్చు గిట్లా వాళ్ళు కార్లో తిప్పుతారు కదా.
లేదు సార్, ఒక మాట చెప్తా సార్ నేను. మీరు వచ్చారు నా దగ్గర ఒక బర్రె కొనడానికి, నేను నాకు ఎంత ఖర్చు అయింది మొత్తం వేస్తాడు బర్రె మీద.
అవును, ఓకే,
వాడు ఇప్పించేవాడు కూడా జే పాకెట్తోని, వాడు దళారి ఎంత తీసుకుంటారు మీకు ఒక బర్రె ఇప్పించడానికి? ఓకే, నిజాయితీ మంచిగా ఉంటే వెయ్యి రూపాయలు తీసుకొని
ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటాడు.
అది నిజాయితీ కాదు. వెయ్యి రూపాయలు నీకు ఇప్పించాడు, ముందుగా నుంచి ఒక ఐదు పదివేలు ఉంచుకుంటాడు.
నేను ఎక్కడి నుంచి నేను దా ఏ నాకు నాకు ఏ డీలర్స్ నుంచి ఎక్కడ నేను తీసుకుంటా వాళ్ళకు నేను మూడు వేలు కడతా సార్. నేను పిచ్చివాడు కాదు, మూడు వేలు నేను దళారీ ఇస్తా సార్.
మూడు వేలు ఒక గేదెకు మూడు వేలు ఇస్తారు.
ఎందుకంటే వాడు దొంగతనం చేయకూడదు.
ఆ.
ఆయన కష్టంకి నాతో డైలీ తిరిగితే వాడికి వాడికి కూడా ఇంటి ఉన్నది, ఆశ ఉన్నది, నీకోసం మొత్తం టైం ఇస్తున్నాడు అంటే నీతోని కొంచెం ఆ ముందు నుంచి ఒక రూపాయి కూడా తీసుకోకూడదు అంటే అంత దళారి.
ఉమ్. అవునవును మనం
నేను చిట్టి చూపిస్తాను, నేను నీకు తప్పు చెప్తలేదు, నేను కష్టంకి నేను డబ్బులు ఇస్తా సార్.
ఓకే అవునవునవును ఓకే ఒక గేదెకు మూడు వేలు.
వాడు వాడు మూడు వేలు దొరుకుతున్నాయంటే వాడు ఈ బర్రె ఒక బర్రె కొనడానికి ఉన్నాడంటే నా కోసం వాడు కొట్లాడుకుంటాడు.
ఉమ్. ఓకే ఉమ్.
ఓకే, ఒక ఫైవ్ థౌజండ్ ఇంకా తక్కువ చేసి నాకు ఇప్పిస్తాడు.
ఓకే ఉమ్.
ఆ అడ్వాంటేజ్ ఒకటి వస్తాయి. ఇంకా ఒక అడ్వాంటేజ్ ఏమి వస్తాయి అంటే నేను ఆయన దగ్గర వర్షాకాలం వర్షం కాదు మొత్తం సంవత్సరం తీసుకుంటున్నా కాదు, నేను కంటిన్యూస్గా ఉన్నా.
ఆ కంటిన్యూషన్గా తీసుకుంటారు కాబట్టి. అవునవును అవును అవును
సో నాతోని దొంగతనం చేయడు. ఎవరైనా సార్ ఫస్ట్ టైం వస్తే తినేస్తామని అనుకుంటారు, కానీ డైలీ నేను ఉన్నా అంటే నాతోని బిజినెస్ ఎంతమంది చేయడానికి ఉన్నారు నాకు తెలుసు.
ఉమ్. ఉమ్. అవును
ఇక్కడ కూడా haryana వాళ్ళు వచ్చి hyderabad లో ముందుగా అమ్మేవాళ్ళు, నార్సింగిలో అమ్మేవాళ్ళు, చింతలకుంటలో అమ్మేవాళ్ళు, వేరే ప్లేస్లో కూడా పెట్టి అమ్మేవాళ్ళు.
ఉమ్.
అందరూ ఫోన్ చేశారు, మదర్ భాయ్ మేమైతే ఇప్పుడు బిజినెస్ చే చేయలేకపోతున్నాం, మాకు ఏమి ఇస్తారు చెప్పు, నేను కొన్ని మేము పంపిస్తాం, లేకుంటే నేను కొమ్మ నేను కొనిన తర్వాత నా దగ్గర బర్రెలు ఉంటే నువ్వు ఒక్కసారి వచ్చి మీరు చూసుకొని దాంట్లో ఏం కావాలో తీసుకోమంటున్నారు.
లేకు ఆ. మీరు అమ్మ పెట్టాలి. ఉమ్.
అర్థమైంది కాదు?
ఓకే, ఇప్పుడు కూడా సార్? ఇప్పుడు కూడా ఓకే.
ఇప్పుడు కూడా సార్ సార్ నేను ఒక మాట చెప్తాను, నా నేను ఇంత బర్రెలు నా దగ్గర ఎప్పుడైనా ఉంటున్నాయి, వెళ్తున్నాయి, ఉంటున్నాయి, వెళ్తున్నాయి.
ఉమ్. అవును
నువ్వు వస్తేనప్పుడు ఉంటే ఉండేటప్పుడు నేను పిలుస్తాను నీకు, లేకుంటే కూడా నువ్వు వీడియో కాల్ నాకు కాల్ చేసి చూస్తావు ఎంత ఉన్నది అంటే, అరే సార్ ఎంతనే ఉన్నది, ముప్పై మిగిలే ఉన్నది, నలభై మిగిలే ఉన్నది, ఇంకా మళ్ళీ వస్తున్నాయి, నాకు దారిలో ఉంటాయి, ఇక్కడ ఫినిష్ అయినాక మళ్ళీ అది వచ్చేస్తాయి.
అవును ఉమ్. అవును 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 అంతే.
నేను ఆ లాజిక్లో పని చేస్తున్నా.
ఉమ్.
నేను ఇప్పుడు సమ్మర్లో అమ్ముతున్నా అంటే murra నేను వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ నుంచి one lakh fifty five sixty దాకా మ్యాక్సిమం నా దగ్గర బర్రెలు ఉన్నది.
Okay, milk capacity sir?
నువ్వు fourteen litres minimum minimum fourteen Naresh గారు.
Fourteen, minimum fourteen litres. Okay.
సరే, తిండి ప్రకారం అనేది. ఇంకా ఏమంటే వేరే ఎవరైనా తీసుకుపోవాలి అంటే haryana కు ఎవరైనా ఇప్పుడు దళాలీకు మీరు ఫోన్ చేయండి, చిన్న బర్రె వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి two lakhs two point five lakhs దాకా చెప్తారు ఇప్పుడైతే రేట్.
ఉమ్. ఇప్పుడైతే ఉమ్.
ఎవరైనా ఫోన్ చేస్తే ఓకే. ఎవరైనా తక్కువలో తీసుకొస్తున్నారంటే అది చిన్న బర్రె తీసుకొస్తున్నారు,
ఓకే, సైజు కూడా చిన్నది తీసుకో.
చిన్నది ఉన్నది అది three point five four litres per టైమ్స్కి ఇస్తాయి.
అవునవును litres. ఓకే.
నరేష్ భాయ్ ఎవరు ఫూల్ లేదు.
అవును
నా దగ్గర కూడా ఇంతమంది వచ్చి తీసుకుపోతున్నారంటే వాళ్ళు కూడా ఫూల్స్ లేదు, వాళ్ళు కూడా మొత్తం మార్కెట్ చూసి నా దగ్గర వస్తారు.
అవును అవును.
ఈ నాలుగు రోజుల్లో నేను ఇక్కడ నుంచి దాదాపు వన్ ట్వంటీ యానిమల్స్ ఇచ్చిన నరేష్ భాయ్, one twenty animals ఇచ్చిన నేను.
ఓకే, నాలుగు రోజులలో one twenty animals sale అయిపోయింది. ఓకే.
అప్పుడు రైతులు మొన్న నిన్న కూడా చాలామంది ఉన్నారు.
ఉమ్.
ఒక వేరే రైతులు కూడా అవగాహన కావాలి అని మీకు కూడా నేను ఫోన్ చేసిన, మీరు లేదు ఇక్కడ వేరే చోట్ల hyderabad లో లేరు.
అవును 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 వేరే చోటుకి వెళ్ళాము. అవును సార్.
కొంచెం ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తాయి, ఏమున్నది, ఏం నడుస్తున్నాయి, ఏం లేదు.
ఐడియా వస్తుంది. ఉమ్.
నువ్వు కూడా డబ్బులు పెడితే నేను కూడా డబ్బులు పెడితే మొత్తం చూసి పెట్టం, ఉట్టిగా పెట్టం.
ఉమ్. అవును.
సో ఇది లాజిక్ ఇక్కడ అంటే సమ్మర్ అంటే మీకు ఒక ఉండాలి. నా నేను ఇప్పుడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నా, నాకు వాల్యూమ్ నాది తెలుసు.
ఉమ్.
నేను ఈ ప్లాన్, సమ్మర్ ప్లాన్ నేను సిక్స్ మంత్స్ బిఫోరే చేసిన, six months five months four months before చేసిన నేను.
ఆ.
ప్రెగ్నెన్సీ మీద ఏమున్నది, డబ్బులు వాళ్ళు కట్టి సగం సగం డబ్బులు కొట్ కట్టేసి వచ్చిన నేను.
ఉమ్.
దాని తర్వాత ఒక్క గ్యారంటీ ఇవ్వాలి, నేను ఎప్పుడు తీసుకుపోతా టీట్స్ బాగా ఉండాలి. మరి అయితే నేను చూసుకున్నా, బాడీ స్ట్రక్చర్ చూసుకున్నా, లాక్టేషన్ చూసుకున్నా, అంతా చూసుకున్నా, ఆ గ్యారంటీ మీద మొత్తం డబ్బులు ఇచ్చి ఇచ్చిన.
ఉమ్.
అందుకోసం నా దగ్గర బర్రెలు వస్తున్నాయి.
ఓకే, ఈ నెలలో డెలివరీ అయ్యే ముందే మీరు ప్రెగ్నెంట్ అప్పుడే మీరు అడ్- అక్కడ ఆర్డర్ ఇచ్చి వస్తుంటారు.
అప్పుడే తీసుకున్నాను సార్. ఆ అడ్వాంటేజ్ నేను ఇప్పుడు రైతులకు ఇస్తున్నా, నాది కాదు, నేను రైతులు కూడా ఇస్తున్నా.
ఇప్పుడు మనకి ప్లస్ ఆ, ఇప్పుడు రైతులకు గేదెలు ఉండడానికి కారణం మీరు అడ్వాన్స్ ఉండడం వల్లే గేదెలు వస్తున్నాయి.
గిదెలు వస్తున్నాయి ప్రజెంట్ అయితే.
అవును
అచ్చా, ముర్రా ఎవరైనా ఇప్పుడు పోతే ఒక పది ఒక లోడ్ తీసుకురావచ్చు, రెండు లోడ్ ఏ తీసుకొచ్చినారంటే బనీ తీసుకొచ్చినారు, జాఫరాబాదీ తీసుకొచ్చినారు. అది రేట్స్ కూడా చూస్తే ఎక్కువ ఉన్నది.
అవును అవును
వాళ్ళు తీసుకో వచ్చే వాళ్ళు కూడా తప్పు లేదు, నిజంగా అదే రేటు ఉన్నది.
అవును ఉమ్.
కానీ ఇది రేటు ఇక్కడ ఏం రైతులు ఏం చెప్తారు అంటే అరే అంత రేట్ ఇంత రేట్ అంటారు.
అవును అవును
ఆ అమ్మాలి అంటే ఎవరైనా తీసుకొస్తే వాళ్ళు కష్టమే.
కష్టం. అవును.
ఆ డబుల్ బ్లాక్ అయితే సార్ మళ్ళీ సంవత్సరం దాకా వెయిట్ చేయాలి, నెక్స్ట్ సంవత్సరం దాకా వెయిట్ చేయాలి. మనకు కౌంటర్స్ ఉంటేనే మనం పాలు అమ్మి ఆ డబ్బులు మనం కొంచెం రీకవర్ చేయవచ్చు.
అమ్మి అవును అవును
లేకుంటే సేల్స్ బిజినెస్లో లాభం రాదు, డెఫినెట్గా లాస్లో వెళ్ళిపోతాం.
అవును ఉమ్.
సంవత్సరం దాకా ఎవరు చెప్తాం నరేష్ గారు, అది అది ఏమైతే ఎట్లా ఉంటాయి ఆ పరిస్థితి, ఇప్పుడు పరిస్థితి మనది మంచిగా ఉన్నది, వచ్చే సిక్స్ మంత్ తర్వాత మన పరిస్థితి ఏముంటాయి, సో డెఫినెట్గా లాస్లో వెళ్ళిపోతాం.
అవును, సంవత్సరం దాకా ఎవరు ఆగ- ఎవరు ఆగరు సార్. అవును, ఎట్లా ఉంటుందో ఎవరికి తెలియదు.
అందుకోసం చాలా డీలర్స్ తీసుకురారు తీసుకురారు ఎంత చేస్తున్నాము అంటే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నది మనకు, లాజిక్ తన ప్రకారమే మనం చేసినాం.
అవును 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 ఉమ్.
ఈ సంవత్సరం అయితే నేను అదే చేసిన సార్, మొత్తం అదే చేసిన.
అవును.
ఇప్పుడు నేను జాఫరాబాద్ ఇప్పుడు నేను బంద్ చేసిన తీసుకురావడానికి, అక్కడే forty thousand forty five thousand ఎక్కువ ఉన్నది.
ఓకే, అదే జాఫరాబాద్ నన్ను కూడా అడుగుతున్నారు సార్ చాలా వరకు. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ ఉన్నది రేటు.
లేదు సార్, ఎక్కువ ఉన్నది. నేను తీసుకొచ్చి నేను రైతులకు ఇచ్చి ఏం లాభం చెప్పండి?
అవునవును. ఓకే,
ఎక్కువ డిమాండ్ అంటే ముర్రాకే ఎప్పుడైనా ఉంటాయి.
ఎప్పుడైనా ఉంటుంది. అవును.
ఇప్పుడు ముర్రా నా దగ్గరే ఉన్నది, ఎవరి దగ్గర లేదు.
ఉమ్. ఓకే.
నేను పెద్ద మాట అంటలేదు, నువ్వు చూడొచ్చు, వచ్చే వాళ్ళు కూడా తీసుకుపోతున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
ఎందుకంటే నేను చేసే కష్టం ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ముందుగా నేను డిసిషన్ తీసి నా డబ్బులు బ్లాక్ చేసి నేను తీసుకొస్తున్నా అంటే నాకు తెలుసు ఈ వచ్చే టైంకి ఇది అయితే.
అవును.
లా లాస్ట్ లాస్ట్ ఇయర్ ఈ పని చేయలేదు నేను, ఎంత తిరిగినా నాకు తెలుసు సార్.
ఉమ్. ఉమ్. ఓకే, లాస్ట్ ఇయర్ ఇట్లా ప్లాన్ ప్రకారం ఏం లేదు, చేయలేదు.
ప్లా ప్లాన్ చేయలేదు నేను. అప్పుడు ఎంత తిరిగినా ఒక్కొక్కరికి ఎంత రోజు ఉన్నా ఎంత తిరిగినా నాకు తెలుసు.
ఉమ్. ఓకే.
ఒక రైతులు స్టార్ట్ చేసినారంటే నా ఇంటర్వ్యూ చూసే ఉంటారు, నా నేను ఎట్లా డెవలప్ అయ్యి చూసే ఉంటారు, నా మాటకు నమ్ముకొని తీసుకొచ్చి ఉంటారు.
ఉమ్. అవును.
ఆయనకు నేను వర్షాకాలంలో వచ్చిన ఎయిట్ మంత్స్ తర్వాత ఆయనకు నేను వేయాలి కాదు, వేయాలి కాదు.
ఉమ్. అవును, ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి.
అప్పుడు ఇచ్చేసిన నేను సంపాదించిన, ఇప్పుడు నాకు సంపాదించడం లేకుంటే నేను ఆయనకు వేయలేకుంటే అది సరిగా పద్ధతి లేదు, సరిగా బిజినెస్ పాలసీ కూడా లేదు.
ఉమ్. అవునవును.
ఇప్పుడు నాకు ఏం దొరుకుతలేదు కూడా నేను ఇచ్చేస్తున్నాను.
ఉమ్.
ఓకే, మీరు లాభం కూడా చూసుకోకుండా ఇచ్చేస్తున్నారు ఇప్పుడు.
రొటేషన్ ఉండాలి సార్, వాళ్ళు కూడా ఉండాలి, మాకు కూడా రొటేషన్ ఉండాలి.
అవును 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 ఉమ్.
ఓకే, పని అయితే డెఫినెట్గా నేను కూడా వర్క్ అవ్వాలి. నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కు లేస్తా, ఇక్కడ నుంచి టెన్ థర్టీ టెన్ లెవెన్కు వెళ్తా.
అవును
నేను వన్ అవర్లో నన్ను నడుపు ఫోర్ ఫైవ్ అవర్స్ నా నిద్రమే, దాన్ని ఎక్కువ లేదు.
అవును
దాంట్లో కూడా మధ్యలో ఫోన్ వస్తే ఆ నిద్ర కూడా కొంచెం డిస్టర్బ్ అవుతాయి, అర్థమైంది కాదు.
అవును ఉమ్. ఉమ్.
ప్రతిరోజు మన దగ్గర వచ్చి తీసుకోపోతున్నారు, మనం చేస్తున్నారు, మనకు ఏం మనం పెద్ద మాట అంటలేదు.
ఉమ్.
ఇది మనం ప్లానింగ్ చేసేది, అది అడ్వాంటేజ్ వస్తున్నాయి. ఆ అడ్వాంటేజ్ డైరెక్ట్ ఫార్మర్కు మనం కన్వర్ట్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే.
ఇస్తున్నారు. ఓకే. ఉమ్.
ఇప్పుడంటే ఆవులు కూడా ఇల్లు కావాలి అని మనుషులు అనుకుంటున్నారు దానికి దీనికి, కానీ బర్రెల్లోనే తెలంగాణ ఆంధ్ర అంటే బర్రెలు తీసుకుంటేనే లాభం నరేష్ గారు.
ఉమ్. haryana లో కానీ మనకి గుజరాత్లో కానీ ముందే ఆర్డర్ ఇచ్చి పెట్టాడు. అందుకోసమని ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో ఎనీ టైం కూడా గేదెలు ఉండడానికి కారణం అయితే ఇదే అని చెప్పుకోవచ్చు మనం. సార్, ఇప్పుడు ఒక గేదె ఎన్ని నెలలు ఎక్కువగా పాలు ఇస్తుంది సార్? ఇప్పుడు ఎక్కువ ఎన్ని నెలల వరకు ఇస్తుంది పాలు? ఇప్పుడు murra బ్రీడ్ అయితేంది, బన్నీ అయితేంది, జాఫ్రా అయితేంది,
murra బనీ జాఫరాబాదీ ఏమైనా ప్యూర్ బ్రీడ్ అయితే eight seven to eight months మీకు పాలు తగ్గు పడిపోదు,
కంటిన్యూగా ఏడు నుంచి ఎనిమిది నెలల వరకు.
కంటిన్యూస్గా ఉంటాయి. అది మీరు సరిగా మేపుకుంటే ఓకే.
ఓకే, మేపుకుంటే మనం వేసే దానాన్ని బట్టే ఉంటుంది ఎక్కడైనా కూడా.
అవుదే మేత ఏమి ఇస్తున్నారు, దానాన్ని ఏమి ఇస్తున్నారు, అదే అడ్వాంటేజ్. బ్రీడ్ తీసుకోవడానికి అదే అడ్వాంటేజ్.
అది ఓకే.
మళ్ళీ ఈయన దాకా మనం పాలు తీయవచ్చు, అప్పుడు దాకా ఖర్చులు ఉండదు మనకు. బర్రె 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 ఏం తింటాయి మనకు ఇచ్చేస్తాయి.
ఓకే, అవును.
కానీ టూ మంత్స్ మనమే ఆపి బలం ఉండాలి, మళ్ళీ సరిగా ఇంతే మనకు మనకు మళ్ళీ పాలు ఉండాలి అని ఎప్పుడైనా అదే గైడ్ చేస్తున్నాం, అదే గైడ్ చేస్తున్నాం.
అవును సార్. ఇప్పుడు మన ప్రజెంట్ మన ఫామ్లో వచ్చేసి ఇప్పుడు బఫెలోస్ వెనకాల కనబడుతున్నాయి కదా సార్. ఇప్పుడు ఎన్ని ఎన్ని బఫెలోస్ ఉన్నాయి సార్ సేల్కి? ఇప్పుడు చాలా వరకు తగ్గాయి, నేను చూశాను ఆల్రెడీ. ఇప్పుడు
ఈరోజు వెళ్ళిపోయింది, ఈరోజు రాత్రి ఇంకా లోడ్ రెండు లోడ్ దిగుతున్నాయి సార్.
వెళ్ళిపోయినాయి. అవును అవును, ఓకే, దిగుతున్నాయి.
సో నేను ఎట్లా పోతే అట్లా నేను ఫిలప్ చేస్తూ ఉంటా.
అవునవును, కంటిన్యూస్
ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు వస్తే ఎయిటీన్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా బెఫెలోస్ నా దగ్గర పచ్చి గీదలు కనిపిస్తాయి, ఎప్పుడైనా కనిపిస్తాయి.
కనిపిస్తున్నాయి. అవును,
నేను బతికేదానికే నా కాలు చేతి నడుగా నరేస్తాకే ఇది ఉంటాయి.
రైతులకైతే మీరు ఎప్పుడు కావాలన్నా కూడా గేదెలు రాయల్ డైరీ ఫామ్లో దొరుకుతాయని అది హండ్రెడ్ పర్సెంట్ అయితే అక్కడ నమ్మకం వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ సార్. సపోర్ట్ కూడా నరేష్ గారు సపోర్ట్ కూడా చేస్తున్నా. నేను పోయి ఇక్కడ వచ్చి నేను పెద్ద మాట అనాలే నాకు అవసరం లేదు, అవసరం కూడా లేదు. నేను ఫ్రీ ఫ్రాంక్ బిజినెస్ చేస్తున్నా. ఇక్కడ ఉండు, నువ్వు మూడు రెండు పూటలు నాలుగు పూటలు చూసుకో, చూసుకున్నారు తీసుకోపో. అక్కడ తీసుకోపోయినా కూడా ఒక్క బరి కూడా తీసుకోపోతే కూడా వాడుకు చిన్న రైతు వాడికి ప్రాబ్లం ఎక్స్పీరియన్స్ లేకుంటే మంచి పంపిస్తున్నా ఇక్కడ నుంచి. రంజిత్ ఉన్నాడు కాదు, డైలీ ట్రావెలింగ్ వాడికి.
అవునవునవును, ఓకే, ఒక ఫార్మర్కి అనుభవం.
సార్ మాకు ఇది ఇది ప్రాబ్లం అవుతుంది, నాకు నాలుగు లీటర్ వచ్చింది, ఐదు లీటర్ వచ్చింది, ఆరు లీటర్ వచ్చింది, లేకుంటే బర్రె సరిగా తినిపిస్తలేదు, లేకుంటే సరిగా మేపుతలేదు అంటే మొత్తం పంపిస్తున్నా నేను.
పంపించేస్తున్నారు. ఓకే,
వాడు వన్ టైం టూ టైం కనుక నిలబడి ఇది తినిపియండి, ఇట్లా తినిపిస్తే నీకు ఇంత పాలు వచ్చింది చూస్తున్నాను చూపిస్తున్నాను, అవును సార్ నిజమే పంపిస్తున్నాను.
పాలు వచ్చేస్తాయి. అవును
మనం పెద్ద మాట మాట్లాడడానికి నాకు మనకు అవసరం లేదు, కానీ సపోర్ట్ అయితే రాయల్ dairyfarm చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల దాకా హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాం.
అవును, హండ్రెడ్ పర్సెంట్
ఒక చిన్న రైతు కూడా వస్తే వాడు దగ్గర డబ్బులు లేదు అంటే ఆగుమంటున్నాం,
కొన్ని రోజులు ఆగమంటున్నారు.
ఆగుమంటున్నాం.
లేదు వాడు పోయి కేంద్రంకు పోవాలి ఒక బర్రె తీసుకోపోయి అంటే ఆపుమంటాం, ఒక టూ మంత్స్ ఆగండి, త్రీ మంత్స్ ఆగండి, ఇంక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత ఫోన్ చేయండి, ఏ రేట్ మళ్ళీ.
ఆ.
నాకు లింక్స్ చాలా ఉన్నది సార్. ఈ రోజు పడిపోయింది అనుకో నాకు తెలుసు, ఆ రోజే నాకు కొనడానికి అయిపోతాయి, నాకు వెయిట్ చేయడానికి అవసరం లేదు.
ఉమ్. ఓకే. అవునవును.
ఈ కాలం ఉన్నది, ఆ కాలం ఉన్నది, ఆ కాలం ఉన్నది, ఈ కాలం ఉన్నది, అంత సీనే లేదు సార్.
ఉమ్.
ఎప్పుడు నాకు ఉన్నది, ఎప్పుడు నాకు దొరికింది, ఎక్కడ ఏ సైడ్ మాకు సరిగా బర్రెలు ఉన్నది, రేట్ సరిగా ఉన్నది అంటే ఇమ్మీడియట్ బై అయిపోతాయి, ఇమ్మీడియట్ డబ్బులు వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి.
అవసరమే లేదు, అవసరం లేదు.
ఉమ్. మీరు ఇక్కడ ఉండే అక్కడ అంతా సేల్ అంతా జరుగుతూనే ఉంటుంది.
బాయింగ్ అయితే జరుగుతూ ఉంటాయి సార్. నేను ఒక డే ఒక త్రీ ఫోర్ అవర్స్ పోయి నేను వాడు ఫిఫ్టీ సెలెక్ట్ చేస్తే నాకు ఇది థర్టీ కావాలి రాబాయ్, ఇది ట్వంటీ అమ్ముచ్చుకోను అంటే వాడు అమ్ముకుంటాను.
ఉమ్.
నా బర్రెలు నాకు ఏం తీయాలి ఉన్నది, నా కస్టమర్స్కి, నా క్లయింట్కి, మా వాతావరణానికి ఏం సెట్ అయితే అని తీసుకొచ్చేస్తా.
అవును
అప్పుడు వర్షాకాలంలో ఎక్కువ దొరికితే అప్పుడు నేను తిరిగి తిరిగి కొంటా. నేను ఒక వారం వెళ్ళిపోయినాక ఒక వారం తిరిగి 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 తీసుకుంటాం.
అవును.
సార్ అడ్వాంటేజ్ ఉన్నది, లాభంలో ఉన్నారు అని బర్రెలు ఇక్కడ నుంచి వెళ్తున్నాయి, సపోర్ట్ ఉన్నది అని ఇక్కడ నుంచి వెళ్తున్నాయి.
ఉమ్.
ఇంకా ఫ్రాంక్గా బిజినెస్ చేస్తున్నాం, ఇంకా ఏం లేదు. నేను నరేష్ గారు నీ మీరు వస్తే లేకుంటే వేరే వాళ్ళు వస్తే ఈ ఇంటర్వ్యూ ఇచ్చేయడానికి నేను బయటికి వస్తున్నా ఆఫీస్ నుంచి.
అవునవును అవును
నేను ఇక్కడ బయటికి వచ్చి నిలబడి ఒక రైతుకు ఇది కూడా తీసుకో, ఇది కూడా తీసుకో అంటే తీసుకుంటాడు వాడు.
అవును. అది చ- అవును.
అది వద్దు, ఇక్కడ నిలబడి ఇక్కడ పండుకొని చూసుకో, ఇన్న ఇంత బర్రెలు ఉన్నది, ఏ బర్రె నచ్చితే అది తీసుకోపో సార్.
చూసుకో అంతే. ఉమ్. అంతే.
నూట యాభై వంద బర్రెల్లో నీకు తీసుకోవాలి ఒకటి రెండు మూడు అంటే నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు కాదు ఈజీగా.
అవును.
నువ్వు ఇదే తీసుకోవాలి అని నువ్వు haryana వెళ్ళుకున్నావు అనుకో, నువ్వు ఈ ఇంటికి వెళ్ళాలి, ఈ ఊరు నుంచి ఆ ఊర్లో వెళ్ళాలి, ఆ ఊరు నుంచి ఆ ఊరిలో వెళ్ళాలి, తిరుగుతూ ఉండాలి.
ఉమ్. అవును. చుట్టూ తిరుగుతూనే ఉండాలి ఇంకా.
అచ్చా సరిగా పర్సన్ కనెక్ట్ కాలేదు అనుకో, మళ్ళీ ఆ డబ్బులు పోయింది.
ఉమ్. పోయినాను వస్తాయి.
సరిగా పర్సన్ ఉంటే నీకు ఇంటికి వస్తే ఆ డబ్బులు, లేకుంటే తర్వాత
అవును, లేకపోతే టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు వేస్ట్ కూడా అవుతాయి. సరే, ఇప్పుడు మన ఫామ్ నుంచి తీసుకుపోయిన వాళ్ళు ఎవరన్నా ఇక్కడ తక్కువ పాలు ఇస్తున్నాయి మజర్ భాయ్ అని చెప్పి ఫోన్ చేస్తారు ఎవరన్నా?
సార్ చాలామంది చేస్తే కూడా వాళ్ళు తప్పు చేసేది ఏంది, దానాది.
ఉమ్. దానా సరిగ్గా ఇవ్వలేక.
అవును, మనం ఒట్టి దానా ఏ గురించి చెప్తాం, పూటకి రెండు కేజీస్ పత్తి చెక్క తీసుకో బాబు, కిలోన్నర కంది పొట్టి తీసుకో, హాఫ్ కేజీ గోధుమలు పెట్టుకో, ఇదే నువ్వు దానా వాడమంటే వాడు నీళ్ళు వేసిన తర్వాత రెండు బకెట్ దానా వేసి వేస్తున్నానని చెప్తాడు.
ఉమ్. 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 ఫస్ట్ నీళ్ళు వేసిన తర్వాత. ఓకే.
ఇది ఉన్నది పత్తి చెక్క ఇంత టూ కేజీస్, కిలోన్నర అది ఇంత అయింది, అది గోధుమల పొడి ఇంత అయింది, అది నానితే ఇంత అవుతాయి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
నువ్వు అదే నీళ్ళు రెండు బకెట్ ఎక్కువ వేసినావు అనుకో మూడు బకెట్ అయిపోయింది.
ఓకే ఓకే దాంట్లో క్యాలిక్యులేషన్ చేసుకోండి వాటర్తో కలిపి ఇంక్లూడింగ్.
అట్లా కాదు, క్యాల్కులేషన్ చేసుకుంటారు.
ఓకే
తెలంగాణకి ఇంకా రైతులకి ఏమున్నది అంటే ముందుగా గోడబళ్ళం మేపే ఉన్నారు, వాళ్ళకు అవగాహన లేదు.
సరే. అవును, గౌడ్ బర్రెలు. ఉమ్.
ఆయన ఇంకా ఇంత డబ్బులు మనం ఖర్చు ఎందుకు చేస్తున్నామని వాడు గుండెలో కూడా ఉన్నది.
ఉమ్.
ఒక్క సరిగా దానా ఒక బర్రెకు తినిపించాలంటే రెండు వందలు దానా తినిపించాలి, రెండు వందలు తినిపించాలి.
రెండు వందలు.
ఆ రెండు వందలకి ఇంకా చేత అయితే లేదు.
ఉమ్.
ఏం telugu లో నాకు మంచిగా చెప్పడానికి రాదు, ఏమైనా చెప్తే అర్థం చేసుకో, నేను తప్పు చెప్పడానికి అది చెప్తలేదు.
అదే అవును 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 అదే అదే
అది నేను నా మాట వింటే వాళ్ళు మంచిగా అవుతారు, నేను కాదు.
అవును.
ఓకే, ఈ దీంట్లో తప్పు చేస్తున్నారు.
ఉమ్.
ఏం తప్పు చేస్తున్నారు? ముందుగా ఫోన్ చేసి, సార్ నాకు తెలుసు నేను బర్రె ఇచ్చినా నా బర్రె ఎంత పాలిస్తుంది నాకు తెలియదు, నీ కొడుకు గురించి నీకు తెలియదు, నీ అమ్మాయి గురించి నీకు తెలియదు, స్కూల్లో పోయి ఏం అబద్ధం చెప్తుంది, ఏం గేమ్ ఆడుతుంది మనకు తెలుసు.
తెలుస్తుంది తెలుస్తుంది ఆల్వేస్ తెలుస్తుంది.
ఎందుకంటే మన ఇంటిలో కూడా అదే చేస్తుంది, అంటే టీచర్తోని అదే చేస్తాయి.
అవు అవు అవును అవును అవును.
ఓకే, నాకు తెలుసు నా బర్రె ఈడుకు ఇచ్చిన బర్రె నేను ట్యాగ్ నెంబర్ ఇంత ఉన్నది, ఇంత పాలు ఇవ్వాలి, నేను ఆ పాలు చూసుకొని నేను ఆ పాలు ఇస్తాయని తీసుకొచ్చిన కాదు, అది నాకు తెలుసు.
ఉమ్. అవును. ఉమ్.
ఎంత ఇస్తుంది, ఎంత ఇస్తుంది, ఏం దానా వాడతాడు అని ఫస్ట్ క్వశ్చన్ అదే నాది.
ఉమ్.
తక్కువ ఇస్తుంది, ఏం దానా వాడుతున్నావు అంటే ఇంత ఇస్తున్నా, ఇంత తక్కువ ఇస్తున్నావు, ఇంత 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 వేసిన తర్వాత మూడు కాదు నాలుగు పూటల తర్వాత నాకు ఫోన్ చేయి.
ఉమ్. ఉమ్.
అది కూడా పాలు లేకుంటే నేను నా మనిషి పంపిస్తా, టూ టైమ్ త్రీ టైమ్ నీ దగ్గర ఉండి నీకు అదే తినిపించి చూపిస్తాడు నువ్వు ఏం తప్పు చేస్తున్నాడు పోయి చూపించి ఇమీడియట్.
ఆ.
నా దగ్గర ఎప్పుడు రిటర్న్ ఒక బర్రె కూడా వస్తే నువ్వు చెప్పు నాకు, అర్థమైంది కాదు.
ఇమీడియట్. అవును అవునవును.
ఇస్తున్నాం సపరేట్, పోనీ డబ్బులు పోతే రా తీసుకోపో మంచిగా.
అవును.
నా ఒక టూ ఎంప్లాయ్ ఎక్కువ అనుకుంటా నేను, ఎక్కువ జీతం ఇస్తున్నా అనుకో, ఓకే.
ఇచ్చారనుకుంటారు. ఓకే ఓకే. ఉమ్.
కానీ నేను పోవాలంటే నాకు కుదరదు, నా టైం లేదు, నేను మంచిగా పంపించేస్తాను పంపించేస్తున్నా పంపించేస్తున్నా.
మీకు అవును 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 అవును. మనిషిని అయితే పక్కా పంపిస్తున్నారు. ఓకే, పంపించేస్తారు.
ఒక్క గీత ఉంటే కూడా పాపం వాడు లక్ష లక్ష యాభై లక్ష ఇరవై లక్ష ముప్పై ఏమైనా వేస్తే డబ్బులు ఎక్కడున్నది చెప్పడానికి ఈజీ ఉన్నది.
అవును.
ఈ లోకంలో ఏమున్నది అంటే అరే కోటి రూపాయలు భూమి అంట, ఐదు కోట్ల భూమి అంట, ఆ కార్ ఫిఫ్టీ ల్యాక్స్ అంట, ఇది అంటే లేనివాడికి అడుగు వెయ్యి రూపాయలు కూడా ఎక్కువ వాడుకి.
ఉమ్. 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 అవును. అవును సార్. అవును.
బయట వెళ్ళడానికి బస్ పైసలు లేకుంటే కూడా మనం ఆలోచించాలి, ఆదాయం ఏం లేకుంటే.
అవును.
నేను అందుకోసం చెప్తున్నా సార్, ప్రతి ఇంటి ప్రతి రైతుకు ఒక్క బర్రె ఉండాలి ఇప్పుడు.
ఉమ్. ఉండాలి.
అది చేస్తాం, ఈ ఈ సంవత్సరం అదే మార్కెటింగ్ చేస్తాం సార్.
ఓకే.
వాళ్ళకు ఉండాలి సార్. టెన్ లీటర్స్ కూడా ఇచ్చిన బర్రె వాడు టూ హండ్రెడ్ దానా మీద ఖర్చు చేస్తే నాలుగు వందలు కూడా మిగిలితే ట్వెల్వ్ థౌసండ్ వాడుకు మిగిలితే హండ్రెడ్ పర్సెంట్ మిగిలితాయి.
ఉమ్. మిగులు అవును.
తినిపించిన మంచిగా తినిపిస్తేనే అది నాలుగు వందలు ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ మిగులుతాయి.
తినిపిస్తేనే. అవును.
ఆ ఆ fourth fourth hundred into six months seven seven eight months ఆయనకు ఒక్క సమానంగా పాలు తీసుకుంటే వాడు ఎక్కడే అయిపోతాడు సార్, ఎక్కడే అయిపోతాడు.
అవును.
బతుకు ఈజీ అయిపోతాయి, ఈజీగా అయిపోతాయి.
ఈజీ అయిపోతుంది.
పాతలు చూసుకుంటే మన తాతలకు చూసుకుంటే అందరి దగ్గర బర్రెలు ఉన్నాయి.
ఉమ్. ఉన్నాయి.
మన నాయన వాళ్ళకు చూసుకుంటే వాళ్ళు వ్యవసాయం చేశారు, చేయలేదు.
ఉమ్. అవును.
ఇప్పుడు యంగ్ జనరేషన్ మాలాగా జనరేషన్ ఏమైంది అంటే రైతుల కుటుంబం అయింది, ఏమైనా చదువుకున్నారు.
సో అవును.
ఏమనుకుంటున్నారు, అరే నేను బీటెక్ చేసుకున్నా, నేను బీకామ్ చేసుకున్నా, నేను బీఏ చేసుకున్నా, ఇది చేసుకున్నా, ఎక్కడ పోయి hyderabad పోయి నేను లేకుంటే సికింద్రాబాద్ పోయి లేకుంటే సైబర్ సిటీ వెళ్ళి, నేను తెలంగాణ గురించి చెప్తున్నా, అక్కడ పోయి మనం ఉద్యోగం చేసుకున్నాం.
ఉమ్. ఉమ్. అవును.
ఉద్యోగంలో ఏమొస్తుంది, ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్, దాన్ని ఎక్కువ వస్తలేదు.
అవును. అవును.
మళ్ళీ రిటర్న్ ఎక్కడ వెళ్తున్నారు?
మళ్ళా వ్యవసాయ రంగానికి వెళ్తున్నాం.
వెళ్ళాలి sir. I T professional, judge, R T Os,
um.
డాక్టర్స్, ఏ
అన్ని రంగాల కూడా మీ దగ్గరకు వచ్చారు.
ఈ ఫీల్డ్లో ఉన్నారు, ఈ ఫీల్డ్లో తిరిగి వచ్చారు, ఈ ఫీల్డ్లో తిరిగి వచ్చారు.
అవును.
సార్ ఎక్కువ క్వాలిఫైడ్ పర్సన్ అంటే వాళ్ళు ఫుడ్ లేదు, వాళ్ళు క్యాల్కులేషన్స్ ఉంటాయి, ఎంత పెడితే ఎంత వస్తాయి, ఎంత పెడితే ఎంత వస్తాయి, ఎంత పెడితే ఎంత వస్తాయి.
అవును. అవును.
మజర్బై కాదు, ఇట్లా మజర్బై లాగా చాలా ఎక్స్పీరియన్స్ మంది ఉన్నారు.
అవును.
వాళ్ళు కూడా ఇంటర్వ్యూ ఇస్తున్నారు, వాళ్ళు కూడా బర్రెలు అమ్ముతున్నారు, వీళ్ళు వస్తున్నారు.
అవును.
అది అది మొత్తం కలెక్టివ్ వాళ్ళు నాలెడ్జ్ తీసుకొని ఈ ఫీల్డ్లో దిగితే ఎంత దిగాలి. రేతు ఒక బర్రె కూడా తీసుకోకపోతే వాడికి లాభం.
అవును.
కమర్షియల్లో దిగే మనిషి టూ హండ్రెడ్ లీటర్స్ పాలు ఉంటేనే లాభం.
లాభం అంతే.
ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోయినాక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మిగులుతాయి.
వెళ్ళిపో మిగులుతాయి. అవును.
కాన్సెప్ట్ వేరేది, కాన్సెప్ట్ వేరే అయిపోయింది, అర్థమైంది కాదు.
అవును. అవును. అవును.
నువ్వు ఒక్క కమర్షియల్లో వచ్చే మనిషికి నువ్వు ఐదు గజలు వేసుకొని నువ్వు ఒక ఎక్స్పీరియన్స్ చేయి, నీకు అర్థమైతే మళ్ళీ ఒక ఐదు తీసుకో, మళ్ళీ ఒక ఐదు వాళ్ళకు లాస్లో ఇస్తున్నావు నువ్వు.
అంతే.
నిజం చెప్తున్నా నేను, నిజం చెప్తున్నా నేను.
అవునవును.
ఏం ఎక్స్పీరియన్స్ చేస్తావు? ఎక్స్పీరియన్స్ సెవెన్ మంత్స్ తర్వాత నీ ఎక్స్పీరియన్స్ సగం అయిపోయింది, అర్థమైంది కాదు.
అవును.
నువ్వు కట్టియలేదు ఆ బర్రె అంటే వాళ్ళు అది బర్రె forty thousand forty five thousand అయిపోయింది. నువ్వు రేతు కాదు, నువ్వు పోయి గడ్డి కోసి వాడుకు మళ్ళీ ఒక సంవత్సరం మేపడానికి. నువ్వు కమర్షియల్లో వచ్చినావు, నీ వల్ల కాదు.
అవును.
ఒక రేతు ఉన్నది అనుకో, ఈ టైం బార బర్రె తీసుకోపోయినా పారిపోయింది అనుకో, సరిగా పిండలేదు, లేకుంటే ఏమైనా రోగం వచ్చింది అనుకో, ఇప్పుడు కాదు వాడు కట్టించినగా మళ్ళీ ఎనిమిది తర్వాత వాడు డబ్బులు తీసుకుంటాడు, వాడు రైతుడు.
అవును. అవును. అవును.
నువ్వు రైతు కావు, నువ్వు కమర్షియల్కు వచ్చిన తర్వాత నువ్వు కమర్షియలే నీకు థింకింగ్ ఉండాలి.
కమర్షియల్. అవును.
ఈడు చెప్పిన ఒక అడ్వైస్ తీసుకొని వాడు తీసుకున్న అడ్వైస్ తీసుకొని వాడు తీసుకున్న పని నడవదు, పని నడవదు.
అవును.
ఫ్రాంక్గా చెప్తున్నా నేను, చాలామంది వచ్చారు, చాలా ఎక్స్పీరియన్స్ చేసుకున్నారు, చాలా ఇది అయింది, అది అయింది, అది అయింది. ఒక మాట చెప్తా సార్ నేను, మీరు ఒక యూట్యూబర్, డైలీ ఒక మంది ఒక dairyfarm దగ్గర నువ్వు పోయి ఇంటర్వ్యూ తీసుకున్నావు, డైలీ ఎక్కువ రైతులకు నువ్వు తీసుకున్నావు, నీకు ఇది ప్రాక్టికల్ నాలెడ్జ్ కాదు, నీకు థీరీ వచ్చింది.
సార్. అవును. అవును.
నువ్వు బిజినెస్ చేయాలి అంటే ప్రాక్టికల్ మనిషితోని అడిగితేనే నీకు బిజినెస్ అవుతాయి.
అవును.
ఒక ప్రాక్టికల్ నేను చెప్తాను నీకు, నేను కొనడానికి కూడా నేను చాలా టైం లైఫ్లో ఇచ్చిన, మేపడానికి కూడా ఇచ్చిన.
అవును. అవును.
నేను చెప్తే హండ్రెడ్ పర్సెంట్ అనుకోను, ఈ డైరీలో నేను చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఈక అర్థమైంది కాదు.
అవును సార్. అవును.
వేరే వాడు చెప్తే వాడు ఇక్కడే కొన్ని ఇక్కడే సంసారం చేసుకున్నాడు, లేకుంటే అక్కడ పోయి ఇప్పించి దళాలి తీసుకొని వాడు సంసారం చేశాడు. బర్రె ఎవరు మేపలేదు, డైరీస్ ఎవరు నడిపిస్తలేదు, పోయి కొనలేదు, ఇక్కడే వచ్చినా ఇక్కడే అమ్మినారు, లేకుంటే ఇక్కడే తీసుకొని ఇక్కడే అమ్మినారు, లేకుంటే అక్కడ ఉంటే అక్కడే ఉన్నారు.
ఓకే.
అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఆ బర్రె ఏం రిజల్ట్ ఇచ్చింది అది కూడా తెలియదు.
చూసారు కదా, మనకైతే మజర్ బాయ్ రాయల్ dairyfarm నుంచి అయితే మాట్లాడడం జరిగింది. మీరు మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి C B news Hyderabad. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.